అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior political analyst doctor Bharat Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్. నగరి మాజీ మంత్రి రోజా నిన్న ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారి తప్పు లేదు, అది ఏఐ వీడియో, అంటే ముందు భాగం లేదు వెనక భాగం లేదు. ఆ వీడియోలో ఓన్లీ చక్రం ఎక్కడైతే ఎక్కి దిగిందో ఆ చక్రం జగన్మోహన్ రెడ్డి గారే కనిపిస్తున్నారు. దమ్ము ఉంటే ఆ వీడియో రిలీజ్ చేయండి అని చెప్పి కూడా నిన్న వీడియోలో చెప్పడం జరిగింది, ఏఐ వీడియో అని చెప్పి. అదే సాయంత్రానికి, ఆ రోజు సాయంత్రానికి రమణారెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్, అతనే ఒప్పుకోవడం జరిగింది, చేసింది నేనే అని చెప్పి. అది తొక్కిసలాట్లో ఏదో కావాలని అతను కాలు స్లిప్ అయి కింద పడ్డాడు అని చెప్పి కూడా రమణారెడ్డి గారు పోలీసులకు చెప్పడం జరిగింది. అంటే ఇది రోజా చెప్పింది నమ్మాలా లేదంటే రమణారెడ్డి గారు చెప్పింది నమ్మాలా? ఎలా చూడొచ్చు సార్ దీన్ని?
రోజా చెప్పింది నమ్మడానికి వీలయ్యేది ఉంటుంది. ఏదైతే స్వయంగా నడిపించిన డ్రైవరే సాయంత్రానికి చెప్పడంతో రోజా స్టేట్మెంట్స్కు వాల్యూ కూడా లేదు. అసలు అది అనవసర ప్రస్తావనగా రోజాని తీసుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే నడిపిస్తున్న డ్రైవరే నా కారు కిందనే చక్రాల కిందనే పడి చనిపోయాడని చెప్పి ఒప్పుకున్న తర్వాత దానికి ఇంకా వేరే విమర్శలే ఉండే అవకాశమే లేదు.
అవును.
కాబట్టి రోజా విమర్శలకు ఎలాంటి ప్రాధాన్యత కానీ ఎలాంటి ఇది కానీ లేదు, దానికి శాంటిటీ లేదని చెప్పొచ్చు. అయితే అక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే రోజా ప్రస్తావించిన అంశాన్ని మనం ఒకసారి గమనించినట్టయితే రోజా ఇప్పుడు అంటే వైసీపీ పార్టీ దీన్ని రాజకీయం చేయదలుచుకుందా అనేది ముఖ్యమైన అంశం. చనిపోయిన కార్యకర్త ఎవరు? వైసీపీ కార్యకర్త.
వైసీపీ కార్యకర్త.
వైసీపీ కార్యకర్త చనిపోయినప్పుడు వైసీపీ కార్యకర్త విషయంలో మాట్లాడుతున్నారా వాళ్ళు? తమ కార్యకర్త కదా చనిపోయింది, తమ కార్యకర్తను రక్షించుకోవాల్సిన బాధ్యత టీడీపీ వాళ్ళ వెహికల్లో చెక్కలే కదా, దాని మీద ఎవరి వెహికల్ ఎక్కింది?
అవును అవును.
సరే, జగన్మోహన్ రెడ్డి కారు ఎక్కకపోతే ఇంకో వైసీపీ నాయకుని కారు ఎక్కింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.
అక్కడున్న కార్లన్నీ వైసీపీ నాయకుల కార్లే కదా, ఎవరో ఒకరి కారు ఎక్కింది కదా.
అవును, రైట్.
ఎక్కినప్పుడు దానికి బాధ్యత ఎవరు తీసుకోవాలి? తమ కార్యకర్త, తమ కోసం వచ్చిన కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చిన కార్యకర్త, మా కార్యకర్త చనిపోయాడు అనేది ఏ వైసీపీ నాయకులైనా మాట్లాడారా? అయ్యో మా కార్యకర్త మా కోసం వచ్చి చనిపోయాడు, ఎంతసేపు కూటమి ప్రభుత్వం వైఫల్యం, కూటమి ఇట్లా చేసింది, కూటమి ఆ విధంగా చేసింది, శాంతి భద్రతలు కాపాడలేదు, పోలీసులను సరిగా పెట్టలేదని చెప్తున్న ఈ నాయకులు మా పార్టీ కార్యకర్త చనిపోయాడులే, మా కోసం వచ్చి అతన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉండే అనేది ఎందుకు వాళ్ళు ప్రస్తావించట్లేదు అనేది ఇక్కడ ప్రధాన ప్రశ్న. ఏదైనా కార్యక్రమం జరిగితే దాన్ని రచ్చ చేయాలదలుచుకున్నారు అనేది మరో విధమైన ప్రశ్న.
ఓకే.
కాబట్టి ఇదేంటంటే జనరల్గా సింపుల్ లాజిక్ ఏంటంటే ఒక జగన్మోహన్ రెడ్డి వెహికల్ కాదు, ఏ వెహికల్ అయినా ఒక యాక్సిడెంట్కి గురైనప్పుడు ఖచ్చితంగా డ్రైవర్ లొంగిపోతాడు, స్టేట్మెంట్ ఇస్తారు.
దాన్ని సీజ్ చేస్తారు, వాహనాన్ని సీజ్ చేస్తారు, ఓనర్కు నోటీసులు పంపిస్తారు. ఇది పోలీసులు చేసే డైలీ ప్రక్రియ. ఆ ప్రక్రియలో భాగంగా డ్రైవర్ని అరెస్ట్ చేయడం జరిగింది, అతని స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది, కార్ని సీజ్ చేయడం జరిగింది, ఓనర్కు నోటీస్ పంపించడం జరిగింది. ఇందులో రాజకీయ కుట్ర ఉండడానికి వీలే లేదు. కానీ ఒకవేళ టీడీపీ వాహనమే వచ్చి వైసీపీ కార్యకర్త మీద ఎక్కించి ఉంటే అది రాజకీయ కుట్ర అనుకోవచ్చు, లేదంటే పోలీసు వాహనాలు ఎక్కుంటే రాజకీయ కుట్ర అనుకోవచ్చు.
అవును అవును.
కాబట్టి రోజా చేసిన ఆరోపణలో ఎలాంటి రుజువులు కానీ ఆధారాలు కానీ లేవని చెప్పచ్చు.
అంటే మా ఇంకో విషయం కూడా మాట్లాడతా. చంద్రబాబు నాయుడు గారి సభలో తొక్కిసలాట్లో చనిపోయినారు, పుష్కరాల్లో చనిపోయినారు, ఎంతోమందిని బలికొన్నారు. అదే ఇప్పుడు పార్టీ అది తెలియక తప్పది, అది ఏ వీడియోనో లేదంటే నిజమైన వీడియోనో ఆవిడకే క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే తెలియక చేసిన తప్పుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఎందుకు బనాయిస్తున్నారు? అప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేమేమి ఇంత కక్ష సాధింపులు చేయలేదు, ఇప్పుడు ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అని చెప్పి కూడా నిన్న మాట్లాడడం జరిగింది. దానికి హోంమంత్రి వంగలపూడి అనిత గారు కూడా రియాక్ట్ అయ్యారు. అంటే ఏంటి సార్, నిజంగానే కక్ష సాధింపు చర్యగా అనుకోవచ్చా ఇది ఏంటి?
చంద్రబాబు నాయుడిని ఏ ఆధారాలతో అరెస్ట్ చేశారు?
లిక్కర్ స్కామ్ ఏదో కేసులో అప్పుడు
ఎప్పుడు అరెస్ట్ చేశారు? చంద్రబాబును అరెస్ట్ చేశారు. ఎందుకు చేశారు? అది కక్ష సాధింపు కాదా? తర్వాత కోర్టు కొట్టేసింది కదా. సంవత్సరం అయింది, ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేశారా? కక్ష సాధింపు ఎక్కడుంది? అంటే మనం చేస్తున్న ఆరోపణలో కనీసం ఒక 10% అన్న అందులో ఆధారాలు ఉండాలి.
ఓకే.
ఏదో పుష్కరాల సమయంలో తొక్కిసలాట జరిగి చనిపోవడం వేరు, తొక్కి చంపడం వేరు. తొక్కిసలాట అంటే మాస్లో జరిగినప్పుడు అది జరుగుతుంటాయి సంఘటనలు, పుష్కరాల సందర్భంలో జరుగుతుంటుంది. తొక్కి చంపడానికి తొక్కిసలాటకి చాలా వేరియేషన్ ఉంటుంది. ఆ వేరియేషన్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అసలు రోజా గురించి ఈ చర్చ చేయడమే వేస్ట్ నా ఉద్దేశం. ఎందుకంటే రోజా ఆరోపణల్లో డ్రైవర్ చెప్పిన దాంతో ఆమె తేలిపోయింది, ఆమె చెప్పిన అన్ని తప్పులని తేలిపోయింది.
ఓకే.
కాబట్టి అక్కడ అసలు చర్చే లేదు. డ్రైవర్ ఎప్పుడైతే స్టేట్మెంట్, డ్రైవర్ నేను చేశానని చెప్తుంటే అక్రమ కేసు అంటే దాన్ని
అంటే డ్రైవర్ ఒప్పుకున్నారు సార్. అంటే వైఎస్
అయిపోయాయి. డ్రైవర్ ఒప్పుకున్న తర్వాత ఇంకా చర్చే లేదు అక్కడ.
జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసు పెట్టినారని చెప్పి.
జగన్మోహన్ కేసు పెడతారు. ఇప్పుడు జనరల్ ప్రిన్సిపల్ ఏంటంటే ఒక వెహికల్ కనుక యాక్సిడెంట్కి గురైతే డ్రైవరు లొంగిపోతాడు, స్టేట్మెంట్ ఇస్తాడు, కారును సీజ్ చేస్తారు, ఓనర్కి నోటీస్ పంపిస్తారు. ఏ ఓనర్ అయినా నోటీస్ పంపిస్తారు, కారు ఓనర్కి నోటీస్ పంపిస్తారు, కారు ఓనర్ పోయి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు.
ఓకే.
ఆ సింపుల్ కేసు. నీ కారుని సీజ్ చేసినందుకే జగన్మోహన్ రెడ్డి మీద చిన్న కేసు పెట్టినట్టు కిందకే ఇంత గిలగిలగాడిపోతారు. ఒక వ్యక్తి ప్రాణం పోయిందిగా, దాని గురించి మాట్లాడారా?
అవును
వ్యక్తి ప్రాణాన్ని తీసుకొస్తారా? రోజా చెప్పాలి ఇప్పుడు సమాధానం.
అవును
వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కేసు అయితే పోతాడు, జైలుకి పోతాడు, 2 రోజులు వస్తారు. వ్యక్తి ఎట్లా వస్తాడు? చనిపోయిన వ్యక్తి ఎట్లా వస్తాడు? చనిపోయిన వ్యక్తి ఎవరు? చనిపోయిన వ్యక్తి మనిషి కాదా? పుట్టి కేసు వేస్తే కేసు చనిపోవడం కాదు కేసు పెట్టడం అనేది. జగన్మోహన్ రెడ్డిని చంపేస్తలేరు కదా, చంపేయలే కదా.
అవును
మరి వాళ్ళ కార్యకర్త చచ్చిపోయింది కదా, కార్యకర్త ప్రాణం కదా. రోజా మాట్లాడింది కదా దాని గురించి.
అవును.
అది కదా ఇంపార్టెంట్. కేసు వేస్తే 11 నెలలు జైల్లో ఉండి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చి ముఖ్యమంత్రి అవ్వదు. ఈ చిన్న కేసు మీద విషయంలో కేసు పెడితే ఏమవుతుంది? ఒకరోజు పోతాడు, స్టేట్మెంట్ ఇస్తాడు, రిలీజ్ అవుతాడు. దానికి పెద్ద ఏముంది?
అంటే సరైన సెక్యూరిటీ లేదంట సార్.
కానీ
అంటే ముందర రోప్ వే అంటే విఐపి క్యాండిడేట్, మాజీ ముఖ్యమంత్రి, అది కాకుండా అతనికి చాలా మంది అభిమానులు ఉంటారు. అంతమంది గ్రామానికి వెళ్ళినప్పుడు
అసలు పర్మిషనే లేదు, అసలు పర్మిషనే లేదు. నిజం చెప్పాలంటే అక్కడ అంతమందికి పర్మిషన్ లేని ఏరియాలో అక్కడ పోయినందుకు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు. ఫస్ట్ పోలీసులు ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారనేది ముఖ్యం. అసలు వయలేషన్ అయిన తర్వాత పోలీసులు పర్మిషన్ ఇవ్వాల. ఇప్పుడు రోప్ వేనా, ఈవేనా, అవేనా, జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా అటాక్ జరిగిందా?
అవును.
సెక్యూరిటీ సరిగ్గా లేదు, కుట్ర ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద అటాక్ జరగాలి కదా. ఎవరైనా అటాక్ చేసిరా? రోజా ఆరోపణలో ఏదన్నా ఒక్కటన్నా వాస్తవం ఉంటే చెప్పండి మీరు. జగన్మోహన్ రెడ్డి మీద సెక్యూరిటీ లేదు, పోలీసు వాళ్ళు ఫెయిల్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డిని ఏమైనా కొట్టారా? ఓ రాయి విశారా? ఓ చొక్కా చింపారా? రాయితో కొట్టారా? ఇంకా సెక్యూరిటీ లోపం ఎక్కడుంది? సెక్యూరిటీ లోపం ఉంటే ఏదైనా అటాక్ జరగాలి కదా. అదేం జరిగింది? డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఒక వ్యక్తి ప్రాణం కోల్పోయింది. వ్యక్తి కోల్పోయిన ప్రాణం గురించి ఎందుకు మాట్లాడతలేరు? తన అభిమానే కదా, వైసీపీ కార్యకర్త కాదు కదా తను.
అవును.
వైసీపీ కార్యకర్త అయితే చంపండి అని చెప్పొచ్చు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి మొన్న చెప్పారో వైసీపీ కార్యకర్తల్ని చంపడంలో తప్పులేడు, మంచిదే కదా అన్నాడు కదా, అట్లయితే తప్పులేదు. తన కార్యకర్తే కదా, తను చూడడానికి వచ్చింది కదా. ఆ కార్యకర్త విషయంలో ఎందుకు మాట్లాడరు? చిన్న కేసు విషయం మాట్లాడుతున్నారు. కార్యకర్త మనిషి కదా, ప్రాణాలు కావా?
అంటే డబ్బులు ఇచ్చినారంట కదా సార్, 10 లక్షలు కూడా.
10 లక్షలు ఇస్తే వస్తుందా ప్రాణం? జగన్మోహన్ రెడ్డి కేసుకు రేపు 20 లక్షలు ఇస్తారు, వాళ్ళే తెచ్చిస్తారు, ప్రాణం వస్తుందా? అది కాదు కదా సమస్య.
రైట్. అవును.
నువ్వు ఏ సమస్య ఉందో దాని గురించి ప్రస్తావించాలి. ఇప్పుడు రమణారెడ్డి అనే వ్యక్తి నా కారు నిర్లక్ష్యం వల్ల చనిపోయాడని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఇంకా అసలు రోజా మాట్లాడడానికి అసలు విలువ లేదు, అసలు డిస్కషన్ చేసే అంశమే కాదు నా ఉద్దేశం ప్రకారం.
ఇది మొత్తానికి ఫేక్ న్యూస్ అంటారు రోజా చేసిన వ్యాఖ్యలు.
రోజా ఫేక్ న్యూస్ కాదు, కేవలం రాజకీయం కోసం రాజకీయం చేసింది. ఫేక్ న్యూస్ అనడానికి ఏం లేదు.
ఓకే.
రాజకీయాలు ప్రత్యర్థులపై ఆరోపణలు చేస్తుంటారు. ఆరోపణలో భాగంగా ఒక ఆరోపణ చేసింది. ఆరోపణ చేస్తున్నప్పుడు కనీసం డ్రైవర్ నన్ను కన్సల్ట్ చేసి నేను ఆరోపణ చేస్తున్నాను నువ్వు ఒప్పుకోకని చెప్పాల్సి ఉండే. డ్రైవర్ ఒప్పుకున్న తర్వాత ఇంకా ఆరోపణలో అందులో ఆమె చెప్పిన అన్ని కూడా పేలిపోవడం జరిగింది. అందులో ఎలాంటి వాస్తవాలు లేవని తెలిసిపోయింది. అది కాకుండా ఇప్పుడు ఒకవేళ అటాక్ జరుగుంటే, సెక్యూరిటీ లోపం ఉంటే దాని గురించి ప్రస్తావించినట్టయితే అది వేరుంటుండే. అసలు మా డ్రైవర్ ఇంకా ఇంకా అసలు మా డ్రైవరే చేయలేదు, మా కారు కిందనే పడలేదు అని చెప్తే అప్పుడు ఎలా ఉంటుండే? ఇంకా అసలు మా కార్యకర్తే కాదు, అతను టీడీపీ అతను వచ్చి మా కారు కింద పడ్డాడు, ఆ విధంగా అని చెప్పిందా?
అవును.
కాబట్టి అవన్నీ ఆమె చేసిన ఆరోపణలో అవి పొద్దున చేసిన ఆరోపణలకు సాయంత్రానికే నిలవలేదు. మనం ఒక కేసు తీసుకున్నప్పుడు ఆ కేసు మీద కనీసం ఒక వారం రోజులన్నా దాని మీద ఒక స్టాండ్ అయి ఉండాలి. సాయంత్రానికి ఆ కేసు నిలవనప్పుడు నీకు సంబంధించిన డ్రైవరే, జగన్మోహన్ రెడ్డి డ్రైవరే నిజాన్ని ఒప్పుకున్న తర్వాత రోజా చేసే ఆరోపణలో ఏముంటుంది అక్కడ?
Right. Thank you sir.